Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు high court advocate Ramesh Pittla Mudhiraj గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మొన్న ఎప్పుడైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, అది వేరే అది state government or central government, any government employees ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలామంది పనులు చేయట్లేదని బెదిరిస్తున్నారు. అది అది బెదిరించడం అంటారా, ఇంకోటి ఏమని అంటారా? అది సెకండ్. ఎవరైతే బెదిరిస్తున్నారో వాళ్ళ మీద ఎలాంటి శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయి?
ఎస్, తప్పకుండా. మన దేశంలో ఏంటంటే ఎవరైనా ఒక నిజాయితీ గల ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ తన పని చేస్తున్నప్పుడు చేయొద్దని చెప్పేసి చాలామంది బెదిరిస్తుంటారు. ఈవెన్ ఆఫీస్కి పోతుంటే కూడా మధ్యలో ఆపేస్తుంటారు.
అందులో కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఉండొచ్చు కదా?
రాజకీయ నాయకులు పక్కా ఉంటారు దాంట్లో. ఎందుకంటే మన ఇండియాలో ఏ పని కావాలన్నా ఒక కార్పొరేటర్కో లేకపోతే ఒక ఎమ్మెల్యేకో లేకపోతే ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్, నిజాయితీగా ఉండే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని చేయొద్దని చెప్పేసి బెదిరించడము. అంతకంటే ముందు అందరికి తెలిసిన విషయం ఏంటంటే ఫస్ట్ ఒక మనీ ఆఫర్ చేస్తారు, వారికి ఒక లంచం ఆఫర్ చేస్తారు. లంచం వద్దంటే ఏదైనా ఒక గిఫ్ట్ పంపిస్తామంటారు. కొన్ని కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ఏదో ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది, ప్యాక్ చేసి ఆల్రెడీ ఉంటుంది.
ఓకే.
అతను కూడా తెలియదు. Without his notice someone will send the gift. Then will realize, okay, two days someone came to the office, నాకు వీళ్ళు ఆఫర్ చేశాను, నేను వద్దని చెప్పాను, అయినా ఇంటికి పంపించారని చెప్పేసి అర్థమైపోతుంది. సో లంచం ఇస్తారు, బెదిరిస్తుంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి ఆ విధంగా కూడా థ్రెటనింగ్ చేస్తూ ఉంటారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. అంటే కైండ్ ఆఫ్ క్రిమినల్ ఇంటిమిడేషన్ అనుకోవచ్చు మనం.
ఓకే.
ఇలా చేస్తుంటారు. సో అలా చేయడం అనేది చట్ట విరుద్ధం. అంటే చట్టపరంగా ఒక పని చేయాలి అని ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకున్నప్పుడు చే తప్పకుండా చేసి తీరుతాడు తను. కానీ ఆ చట్టపరంగా చేసిన పనిని చేయొద్దని చెప్పేసి అతనికి అవరోధం కల్పించడము, మీ ఫ్యామిలీ ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి బెదిరించడము, ఇలా భయపెట్టే ప్రయత్నం చేస్తే అది బెదిరింపుల కిందకి వస్తుంది. అది అంటే ఇప్పుడు ఇంత ముందుకు భారతీయ శిక్షా సంహిత చట్టంలో ఒక రకంగా ఉంటుండే, ఇప్పుడు ఇక్కడ సెక్షన్ అనేది మారిపోయింది. ఒకప్పుడు ఐపీసీ సెక్షన్ చూసుకుంటే వన్ ఎయిటీ నైన్ సెక్షన్స్ కింద ఉండేది. అప్పుడు B N S section two twenty four కింద ఏంటంటే ఎవరైనా ఒక ప్రభుత్వ ఉద్యోగిని కనుక బెదిరిస్తే వాళ్ళకి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష, అలాగే జరిమానా కూడా ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది చాలా అడ్వాంటేజ్ ఏం తీసుకుంటారంటే ఒక చిన్న ఎంప్లాయ్ కావచ్చు, సపోజ్ మున్సిపాలిటీ కావచ్చు, లేకపోతే లేకపోతే జిహెచ్ఎంసీలే కావచ్చు, లేకపోతే ఏమైనా రిజిస్ట్రేషన్ ఆఫీసులు కావచ్చు, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ ఎంప్లాయీస్ కానీ మీరు అన్నట్టు రాజకీయ నాయకులు కానీ ఒక ఫోన్ కొడితే భయపడతారు కదా అనుకుంటారు. మన సిగ్నేచర్కి ఒక గవర్నమెంట్ సిగ్నేచర్కి చాలా తేడా ఉంటుంది, రైట్? సో మనం కొన్ని సినిమా కూడా చూసి ఉంటాం, ప్రాణమైన వదిలిపెట్టుకుంటారని కొంతమంది they never compromise with their values, ethics. కానీ అటువంటి వాళ్ళు బెదిరిస్తే మాత్రం వీళ్ళు వెళ్ళి కేసు పెట్టవచ్చు.
ఎందుకంటే ఈ ఎవరైతే కేసు పెడుతున్నారో కూడా, అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ అతని పైన సదరు వ్యక్తి పైన కేసు పెట్టినప్పుడు కూడా కొన్ని సాక్ష్యాలు ఉండాలి. సపోజ్ ఫోన్ రికార్డింగ్ కానీ, లేకపోతే కొద్దిమంది జనాలను తీసుకుని వచ్చి అందరి ముందనే బెదిరిస్తుంటారు.
హ్మ్.
సో ప్రత్యక్ష సాక్షిగానే ఉంటే అది బాగుంటుంది. ఎందుకంటే ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీ ఏదో అత ఎదుటి వ్యక్తి పైన ఒక ప్రతీకారంతో నన్ను బెదిరించిందని కూడా పెట్టొచ్చు.
అవును.
అంటే కొద్దిమందికి మామూలుగా మాట్లాడుతానేమో ఓకే మామూలుగా మాట్లాడుతున్నా అనుకుంటారు, కొద్దిమందికి నన్ను బెదిరిస్తుండేమో, థ్రెటనింగ్ చేస్తుండేమో అని అనిపించవచ్చు కదా. సో there is clear difference అనేది అక్కడ ఉండాలి. అలాగే బేసిక్ సాక్ష్యాలు అవన్నీ ఉంటే మాత్రం తప్పకుండా we can go ahead legally and we ensure that they should be you know conviction for the accused person in the future.
Sir, ఇలాంటి కేసులు ఏమైనా వస్తున్నాయా సార్? ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఏదైతే గవర్నమెంట్ నిజాయితీగా ఉన్న వ్యక్తులు చాలా అరుదైన రకం, వాళ్ళందరూ అంతరించిపోయారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో సో ఎవరైనా మనీ కోసమే చూస్తున్నారు. ఈవెన్ ఒక పని చేయాలన్నా కానీ, ఇప్పుడు బయట గవర్నమెంట్ ఒక చిన్న సర్టిఫికేట్ ఇవ్వాలన్నా కానీ సంథింగ్ వాళ్ళు ఎంతో విధంగా ఒక చిన్న వన్ పర్సెంట్ అయినా సాటిస్ఫై చేసే విధంగా అందరూ అదే చూస్తున్నారు. సో ఏదైనా గిఫ్ట్ ఆఫర్ చేసినా కానీ వెంటనే వాళ్ళు యాక్సెప్ట్ చేసేటట్టుగా ఉన్న ఉన్నారని మనం అనుకోవచ్చా? ఇలాంటి కేసులు ఏమైనా వచ్చినాయా? ఇప్పుడు వస్తున్నాయా?
ఒకటి ప్రభుత్వ అధికారులు అంటేనే ప్రజల్లో ఉండే కామన్ ఒక ఒపీనియన్ ఏంటంటే లంచాలు తీసుకుంటారు వాళ్ళకి ఏందనే ఉద్దేశం ఉంటుంది.
ఆబ్వియస్ అందరికీ ఉండిద్ది.
వాళ్ళు అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు, మనం న్యూస్ పేపర్లో కూడా చూస్తున్నాం ఆల్రెడీ. ఈ ఎస్పెషల్లీ ఈ కార్పొరేషన్స్ కావచ్చు, లేకపోతే రిజిస్ట్రార్ ఆఫీస్ కావచ్చు, లేకపోతే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, కొన్ని ఈ పోక్సో కేసులు జరిగినప్పుడు కానీ, రేప్ కేసులు జరిగినప్పుడు కానీ, కొన్ని దొమ్మి దోపిడీల కేసులు జరిగినప్పుడు కానీ, ఒకవేళ కొద్దిమంది వ్యక్తులు పట్టుబడితే ఈ రాజకీయ ఆ ఏరియాలో ఆ ఏరియాలో ఉన్న రాజకీయ నాయకులు తప్పకుండా ఫోన్ చేస్తారు, మావోడు కేసు పెట్టొద్దు చూసుకో అంటారు.
ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేస్తారు.
అలాంటప్పుడు ఏం చేస్తుందంటే కొద్దిమంది పోలీస్ ఆఫీసర్లు ఇంటి దగ్గర పని ఉంది లేకపోతే అర్జెంట్ ఉందని చెప్పేసి ఆల్ సడన్ లీవ్ పెట్టి వెళ్ళిపోతున్నారు కొద్దిమంది. అంటే అటు రాజకీయ నాయకులు ఎదుర్కోలేక, ఇటు ఈ శిక్ష గురించి లేకపోతే ఈ పలానా కేసు పెట్టేసి ఇట్లా ఫ్రాంక్ ముందుకెళ్ళలేక కొంతమంది రాజీ పడి లీవ్లో కూడా వెళ్ళిపోతున్నారు. మనం చూసాం, చాలా విషయాలలో కూడా చూసాం. అంటే ఒక ఐపీఎస్ ర్యాంక్ ఆఫీసర్లు కానీ చాలామంది కూడా మనం చూసాం అక్కడ. అయితే ఇక్కడ ఏంటంటే అలాంటి సందర్భాల్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఎవరు బెదిరించినప్పుడు వాళ్ళపైన మనం కేసు పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా విధి నిర్వహణ ఉన్న ప్రభుత్వ ఉద్యోగి పైన ఎవరైనా సరే దాడి చేయడం కానీ లేకపోతే నిర్లక్ష్యం ప్రవర్తిస్తే వాళ్ళకి మూడు సంవత్సరాలు లేకపోతే దానికంటే ఎక్కువ శిక్ష పడుతుంది. కేవలం బెదిరింపులకు మాత్రమే పాల్పడి అలా చేస్తే రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. మీరు అన్నట్టు రెండు రకాల సిచ్యువేషన్స్ మనకు జరుగుతున్నాయి రియల్ ఎస్టేట్ అవి.
Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.